Good morning friends, ఈరోజు మనం పంచతంత్రం ఇరవై మూడో భాగంలో కొంగలు పాము కధ, రామయ్య రంగయ్యల కథ గురించి తెలుసుకుందాం. ఇది సర్టిఫికేట్ కాన్వా వాళ్ళు మనకి యాభై కన్నా ఎక్కువ డిజైన్లు చేసాం కాబట్టి ఇచ్చింది అనమాట. నెక్స్ట్ కథలోకి వెళ్తే, ఒక అడవిలో ఒక చెట్టు మీద ఒక హంస కొంగల జంట నివాసం ఉంటూ ఉండేదన్నమాట. అయితే ఆ చెట్టు కింద ఒక పెద్ద పాము పుట్ట ఉండేది. ఆ పాము రోజు పైకెక్కి గుడ్లుని పిల్లల్ని కూడా తినేస్తూ ఉండేది. కొంగలు చాలా బాధపడుతూ ఉండేవి. తమ పిల్లల్ని ఎలా రక్షించుకోవాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉండేవి. ఒక కొంగ అందులో ఒక ఎత్తు వేసిందనమాట. ఎలాగైనా సరే పిల్లల్ని రక్షించుకోవాలి. రక్షించుకోవాలంటే ఏం చేయాలి? చేపల్ని తెచ్చి వేటాడి ముంగీస్ ఉండేటువంటి స్థావరం నుంచి పాము పుట్ట వరకు కూడా వరుసగా వేసుకుని వచ్చామనుకో, అప్పుడు ముంగిసి వచ్చి పట్టుకుని వెళ్ళి పాముని చంపేస్తుందన్న ఉద్దేశంతో తెచ్చి ముక్కుతో తెచ్చి ముంగీస ఉండేటువంటి ప్రదేశం నుంచి పాము పుట్ట వరకు అలా వరుసగా చేప పిల్లల్ని వేసుకుంటూ వచ్చిందనమాట. అయితే బయటకు వచ్చి చూసినటువంటి ముంగీస మంచి ఆహారం దొరికిందని చెప్పి చేప పిల్లల్ని తినుకుంటూ వచ్చింది. పుట్ట వరకు వచ్చిన తర్వాత ఆ ముంగీస చూస్తుండగా ఓ చేపని పుట్టలో వేసింది. ఆ సమయం చూసి చేపను పుట్టలో జార విడిచేటప్పటికి పాము బుస్సుమని పైకి వచ్చింది. వెంటనే ముంగీస పామును చూడగానే కష్టం లేచి రెండు చాలాసేపు పోరాడి ఆఖరికి పాము చివరికి చచ్చిపోయింది. అమ్మయ్య, పాము చచ్చిపోయింది, ఇంకా మనకి శత్రువులు లేరు అనుకునేటువంటి సమయంలో ముంగీస చెట్టు పైకి చూసింది. చెట్టు పైన గుడ్లు పిల్లలు కూడా కనపడాయి అన్నమాట. ఆహా, మంచి ఆహారం దొరికింది, చెట్టు పైకి ఎక్కి గుడ్లని పిల్లల్ని తినచ్చని చెప్పి తినేసింది. శత్రువు మరణించాడని ఆనందం పడేలోపే తమ పిల్లల్ని కూడా పోగొట్టుకోవాల్సి వచ్చిందని చెప్పి చాలా దుఃఖించాయి ఆ కొంగలు. అందుకని ఎప్పుడూ కూడా ఏదైనా ఒక ఆలోచన చేసినప్పుడు పలు విధాలుగా ఆలోచించి అందులో ఉండే అపాయాన్ని కూడా గుర్తించుకోవాలని చెప్పి దీని నుండి మనకి తెలుస్తుందన్నమాట. మరి మరొక చిన్న కథ ఉంది, రామయ్య రంగయ్యల కథ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూద్దాం. ఒక నగరంలో రామయ్య రంగయ్య అనేటువంటి ఇద్దరు వర్తకులు ఉండేవారు అనమాట. వీరిద్దరూ కూడా చాలా స్నేహంగా ఉంటూ ఉండేవారు. అయితే ఒకసారి రామయ్య వ్యాపార నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్తూ తన వద్దనున్నటువంటి వంద టన్నుల లోహం అంటే ఇనుము ఇనుముని తన స్నేహితుడైన రంగయ్యకి ఇచ్చి, జాగ్రత్తగా దాచుంచు, నేను ఊరు వెళ్ళొస్తాను, ఎందుకంటే నేను వ్యాపారం చేసుకుని వస్తాను, మన ఊర్లో వ్యాపారం అంత కలిసి రాలేదని చెప్పి వెళ్ళాడు. కొంతకాలం తర్వాత రామయ్య అక్కడ కూడా వ్యాపారం ఏం కలిసి రాలేదని చెప్పి మళ్ళీ తిరిగి తన సొంత ఊరికి వచ్చేసాడు. వస్తూ రా వచ్చి రాగానే తన మిత్రుడి దగ్గరికి వెళ్ళి, మిత్రమా, నేను విదేశాలకు వెళ్ళి వ్యాపారం చేశాను కానీ నాకేమీ కలిసి రాలేదు, అందుకని తిరిగి మళ్ళీ మన ఊరిలాగే వచ్చి వచ్చేసాను, ఇదివరకులాగే నా ఇనుము వ్యాపారం ఇక్కడే చేసుకుంటాను, కాబట్టి నీ దగ్గర దాచి ఉన్నటువంటి ఇనుము నాకు ఇచ్చేయని చెప్పి అన్నాడు. అంటే రంగయ్య ఏం చేశాడు, అయ్యయ్యో ఎంత పని జరిగింది, నిన్ననే నేను గోదాంలోకి వెళ్ళి తాళం తీసి చూశాను నీ లోహం అంతా కూడా ఎలా ఉందో అని, కాకపోతే ఆశ్చర్యం ఏంటంటే నీతో చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నానని కంటతడి పెట్టేసుకుని దొంగ కన్నీరు కారుస్తూ, ఎలకల బాధ ఎక్కువైపోయింది మా ఇంట్లోనే ఈ సంవత్సరం, ఆ వస్తువులతో పాటు నీ ఇనుమంతా కూడా ఎలకలు పొట్టను పెట్టేసుకున్నాయి తినేసి అని చెప్పి నాకు నీకు చెప్పడానికి నోరు రావట్లేదు అని చెప్పి బోరుమని ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఈ రంగయ్య మోసం చేశాడని చెప్పి గ్రహించి రామయ్య అయినా సరే వీడితో గొడవ పడడం అనవసరం అని సమయం చూసి వీడికి ఎలా అయినా దెబ్బ వేయాలని చెప్పేసి అనుకుని, నా దురదృష్టం ఏం చేయమంటావు, అక్కడికి వెళ్ళినా వ్యాపారం కలిసి రాలేదు, ఇక్కడ కలిసి రాలేదు, పోనీ ఉన్న లోహం ఏదైనా ఉందంటే ఎలకలు తినేసేయి, నువ్వేం చేయగలవులే, ఎలకలు తినేసిన దానికి నువ్వేం చేస్తావులే అని బాధపడి బాధపడినా కానీ లాభం లేదు, నన్నే దురదృష్టం అలా వెంటాడుతూనే ఉందని పలికి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత కొన్నాళ్ళు పోయిన రోజు వీళ్ళ ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవాడు అనమాట. వాడు కొడుకు అంటే రంగయ్య కొడుకుని బాగా జారతీస్తూ ఉండేవాడు. ఒకరోజు రంగయ్య ఇంటికి వచ్చినప్పుడు రామయ్యని చూసి అతని కుమారుడు వీడి దగ్గరకు వచ్చాడు. వస్తే వాడిని ఎత్తుకుని చూసి ముద్దాడి, రారా నాతో బజార్కి తీసుకెళ్ళి నీకు మిఠాయిలు కొనిపిస్తానని చెప్పి తీసుకుని వెళ్ళాడు. మామూలుగా రామయ్య సరదాగా తీసుకువెళ్ళాడు కదా అని రంగయ్య ఊరుకున్నాడు. అయితే ఏం చేశాడు, ఈ పిల్లవాడిని మిఠాయిలు కొనిపించి ఒక స్నేహితుడి ఇంటి దగ్గర దాచాడు. దాచి వీడు ఒక్కడే రంగయ్య ఇంటికి వచ్చాడు. రంగయ్య చూసి మా వాడు ఏడి అని అడిగాడు. అడిగితే, అయ్యో మీ పిల్లవాడిని దారిలో మిఠాయిలు కొని తీసుకొస్తుంటే ఓ పాడుగద్ద వచ్చి రివ్వును తన్నుకుని పోయింది, కాకి కోడిని ఎత్తుకున్నట్టు పట్టుకు వెళ్ళిపోయినట్టు, కోడి పిల్లని పట్టుకుపోయినట్టు పట్టుకెళ్ళిపోయింది. నీకు చెప్పడానికి నాకు చాలా బాధగా ఉంది, నోరు రావట్లేదు, ఏం చేయమంటావు అని ఇతను కూడా బాధపడాడు. బాధపడితే నువ్వు ఇలా నన్ను మోసం చేస్తావు, నీ సంగతి చెప్తా అని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశాడు, కంప్లైంట్ చేశాడు అనమాట. చేస్తే రాజుగారు కోపంగా రామయ్యని పిలిపించారు. ఏమయ్యా రామయ్య, బుద్ధి ఉందా లేదా నీకు, పిల్లల్ని గద్ద తన్నుకొని పోవడం ఏంటి, నమ్మి నమ్మే విషయమేనా ఇది, అసలు ఎవరికైనా ఇలా చెప్తే నమ్ముతారా అని చెప్పి గట్టిగా గద్దించాడు రాజు. అప్పుడు నిజమే ప్రభు, వంద టన్నుల లోహాన్ని ఎలకలు తినేసేయండి, ఆ ఎలకలు తినేసినప్పుడు బాలుని గద్ద తనుగుపోవడంలో ఆశ్చర్యం ఏముంది, లేదు కదా. ఎలకే ఇనుము తినేసినప్పుడు బాలుని గద్ద తనుగుపోదంటారా, కావాలంటే నిజమో కాదో రంగయ్యని అడిగి చూడండి అన్నాడు.
రాజు ఎలకలు తినేయడం ఏంటయ్యా ఇనుము ఏంటయ్యా చెప్పు రంగయ్య అంటే జరిగిన కథ అంతా కూడా చెప్పాడు. చెప్ అలాగే చెప్పిన తర్వాత రంగయ్యని గట్టిగా మందలించి నువ్వు వాళ్ళ వాడి తాలూకా లోహం అంతా కూడా వాడికి తిరిగి ఇచ్చేయి అని చెప్పి రామయ్యకు బాబు నువ్వు వాళ్ళ అబ్బాయిని వాడికి ఇచ్చేయని చెప్పి మందలించి ఇద్దరికి, అలాగే రంగయ్యకి గట్టిగా మందలించి పనిష్మెంట్ ఇచ్చాడు అనమాట, శిక్షించాడు. కాబట్టి మోసాన్ని మోసంతోనే జయించాలి అని చెప్పి ఇక్కడ ఈ కరటకుడు దమనకుడితో చెప్పాడు. కరటకుడు అంటే నక్కలు రెండు మాట్లాడుకుంటున్నాయి. పింగళకుడు సంజీవకుడు ఎవరో ఒకరు చచ్చిపోతారనుకున్నాడు. అయితే పింగళకుడు అంటే సింహము, సంజీవకుడు అంటే ఎద్దు. ఈ రెండు పోట్లాడుకుని ఎవరో ఒకడు చనిపోవడం ఖాయం, దానికి నువ్వే కారణం అని ఈ కరటకుడైన నక్క దమనకుడితో చెప్పాడు. అలాగే నువ్వు మోసం చేసావు కాబట్టి నీకు తగిన పనిష్మెంట్ ఉంటుంది అని కూడా చెప్పాడు అనమాట. ఈ సంజీవకుడిని పింగళకుడు అంటే సింహం ఎద్దుని చంపుకు తినేసింది కదా, కాబట్టి నువ్వు మోసం చేసావు కాబట్టి నీకు కూడా భగవంతుడు శిక్షిస్తాడు అని చెప్పి చెప్పినటువంటి సందర్భంలో ఉంది ఈ కథ. అలాగే రేపు కుందేలు కోతులు అనేటువంటి కథని ఇరవై నాలుగో భాగంలో చూద్దాం. Thank you, thank you one and all.